హలో అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే మధుబాల బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలన్నది ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కుట్టినట్లయితే చాలా పర్ఫెక్ట్గా కప్ అనేది కుదురుతుంది. ఈ వీడియో చూసే ముందు కటింగ్ వీడియో చూస్తే దాన్ని కంటిన్యూగా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఈ బ్లౌజ్ అయితే ముందుగా లైనింగ్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసేసుకోవాలి, చుట్టూ కూడా ఎక్కడ ముడతలు లేకుండా. అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కప్కి అయితే డాట్స్ ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి మెయిన్ డాట్ ఉంటుంది కదా సెంటర్ పాయింట్లో, ఆ డాట్ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇలా 1.25 ఇంచుకు మన సెంటర్ మార్కింగ్కు అటువైపు ఇటువైపు 1.25 ఇంచు ఇలా రెండు మడతలు వేసుకొని అయితే స్టిచ్ వేసుకోవాలి. పావుదొక్క 3 ఇంచుల పొడవు అయితే తీసుకోవాలన్నమాట. నేను తీసుకున్న ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 40 అన్నమాట. 40 సైజ్ వాళ్ళకి ఈ మెజర్మెంట్ ప్రకారం అయితే నేను తీసుకున్నాను. ఈ కప్ అనేది ఎలా తీసుకోవాలన్నది డీటెయిల్గా ఆల్రెడీ కటింగ్ వీడియోలో అవుతుంది. ఆ వీడియో చూస్తే ఇది కంటిన్యూ చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. బ్లౌజ్ అంతా కూడా ఒక్కసారి వీడియో చూస్తే ఈజీగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయొచ్చు. ఇలా రఫ్ చేస్తూ రెండు సార్లు అయితే కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకుంటే మనకి ఎక్కడ కూడా పోగులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. మెయిన్ డాట్ వేసుకున్నాం కదా, మెయిన్ డాట్ ఈ సెంటర్ పాయింట్ డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి కాజాల పట్టికి వస్తుంది కదా అన్నారు. ఇలా ఇది జాయింట్ ఉంది కాబట్టి రెండు డాట్స్ కలిపి మనం వేసుకుంటాం అనమాట. ఇప్పుడు మధ్యలో వేసుకునే డాట్ సన్నగా పట్టుకొని వేసుకుంటాం కదా, అది ఎలా వేసుకోవాలన్నది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. మనం డాట్ సెంటర్ పాయింట్లో వేసుకున్నప్పుడు ఇలా ఉండాలన్నమాట. అలా షార్ప్గా వస్తేనే కప్ అనేది మంచిగా కుదురుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫస్ట్ సన్నగా పట్టుకొని మధ్యలోకి వచ్చేసరికి హాఫ్ ఇంచు వరకు ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఎండింగ్లో తీస్తున్నాం కదా, బయటికి తీసేటప్పుడు మళ్ళీ షార్ప్గా తీసేస్తే మనకు ఈ సెంటర్లో వేసుకునే డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది బ్యాక్ హుక్స్ బ్లౌజ్కి అయితే స్ట్రైట్ కటింగ్ బ్యాక్ హుక్స్ బ్లౌజ్కి వేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా వేసుకోవాలన్నమాట. జస్ట్ ఈ పీస్ మటుకు వేరే కట్ చేసుకుంటాం కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ అనిపిస్తుంది. కటింగ్ వీడియో చూస్తే ఇది కంటిన్యూగా ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగానైతే ఒక స్టిచ్ అనేది వేసుకొని దానిపైన డబుల్ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేసేస్తున్నాం కదా, ఇలా రెండు షోల్డర్స్ కూడా రఫ్ చేస్తూ రెండు రెండు కుట్లు వేసుకుంటూ ఇలా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. ఎప్పుడైనా కూడా వెమ్మటి వెమ్మడే థ్రెడ్స్ అనేది పోగుల్లాగా ఉంటే కట్ చేసేసుకుంటే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎల్లో కలర్ బ్లౌజ్ కదా, ఈ ఎల్లో కలర్ బ్లౌజ్కి నేను బ్లూ కలరు శారీలో వచ్చిన క్లాత్తోనే అయితే పైపింగ్ అయితే వేస్తున్నాను. ఎలా వేస్తున్నాను అన్నది ఇక్కడ చూడండి. నేనైతే ఇక్కడ వచ్చేసరికి ఇది సన్న క్లాత్ కాబట్టి, సన్న చీర క్లాత్ కాబట్టి 2 ఇంచుల వరకు అయితే పైపింగ్కు క్లాత్ అనేది క్రాస్గా కట్ చేసుకొని జాయింట్లు అనేది వేసేసాను.
ఇలా ఏ షేప్లో నెక్ ఉంటే ఆ షేప్కి వచ్చేసరికి ఇలా మెల్లగా నీడిల్ అనేది కిందికి దింపుతూ పాదం అనేది పైకి కిందికి అనుకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఎల్లో కలర్ వచ్చిన దగ్గర బ్లూ కలర్ పైపింగ్ వేసాం కదా, బ్లూ కలర్ వచ్చిన పార్ట్కి మాత్రం ఇలా ఎల్లో కలర్ పైపింగ్ అయితే వేసాను అనమాట. ఇలా మొత్తం కూడా మూలల దగ్గర ఇలా తిప్పుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత అక్కడ ఖర్చులకు చిన్న చిన్న మూలల దగ్గర చిన్న చిన్న ఖర్చులు అనేది కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకు రివర్స్లో పైపింగ్ అనేది తిప్పి వేసినప్పుడు ఈజీగా తిరుగుతుందనమాట. కొంచెం కరువు తిరిగిన దగ్గర రౌండ్ నెక్ వచ్చిన దగ్గర ఇలా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి కంపల్సరీగా. అలా పెట్టుకోకుంటే పైపింగ్ అనేది లేసినట్టుగా వస్తుంది, వంటికి అతుక్కున్నట్టుగా కాకుండా లేసినట్టుగా వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఈ ఖర్చులు అనేవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను నేను, డైరెక్ట్గా డబుల్ పాదంతోనే వేస్తున్నాను కదా. ఇలా థ్రెడ్ అనేది పెట్టుకొని థ్రెడ్ ఏ సైజులో ఉందో మనకు ఈక్వల్గా అదే సైజులో క్లాత్ అనేది లోపలికి మడతేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే సన్నటి థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మూలలకు వచ్చే దగ్గరికి వచ్చేసరికి ఇలా మంచిగా సమానంగా అనుకుంటూ థ్రెడ్ అనేది కరెక్ట్గా పెట్టుకొని మూలల దగ్గర పాదం పైకి లేపాలి కానీ నీడిల్ అనేది పైనకి తీయకుండా ఈ విధంగా తిప్పుకుంటూ వేసేసుకుంటే పైపింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం కూడా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. దీనికి థ్రెడ్స్ కూడా వేసాను అనమాట, అంటే డోరీస్ కూడా వేసాను. డోరీస్ ఆల్రెడీ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా అటాచ్ చేసుకోవాలన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసినట్లయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఈజీగా ఎలా రివర్స్లో తీసుకోవాలి డోరీ అనేది, ఎలా కుట్టుకోవాలన్నది కూడా ఆల్రెడీ వీడియో అయితే చేసి పెట్టాను, ఒకసారి చూడండి. షార్ట్స్లో ఉంది, లాంగ్ వీడియోస్లో కూడా ఉందన్నమాట. చూసారు కదా, ఇలా మూలలకి వచ్చేసరికి కరెక్ట్గా వచ్చేలాగానైతే చూసుకోవాలి, లేదంటే మూలలు అనేవి షేప్ అవుట్ అయిపోతే బ్లౌజ్ అనేది నెక్ కరెక్ట్గా రాదు. అందుకోసం అనేసి కొంచెం మెల్లగా జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం కూడా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ లోపల మూలలు అనేవి ఉంటాయి కదా, అక్కడ చిన్న చిన్న ఖర్చులు అనేవి పెట్టుకుంటే మన క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసినప్పుడు నెక్ అనేది లేవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఫినిష్ అయింది కదా, అక్కడ కట్ చేసేసుకొని ఇక్కడ నేను చెప్పినట్టుగా ఈ విధంగానైతే రెండు మడతలు వేసేసుకొని హాఫ్ ఇంచ్ వరకే ఉండాలన్నమాట. లోపలికి మొత్తం కూడా లోపలికి మడతేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువగా ఉంటే మనకు స్టిచ్ వేసుకుంటున్నాం కాబట్టి మంచిగా కనిపించదు. హాఫ్ ఇంచు పావు ఇంచు అలా ఉంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉంటే క్లాత్ లోపలికి కట్ చేసేసుకోవచ్చు. ఇది సన్న చీర క్లాతే అని చెప్పాను కదా, అందుకోసము నేను 2 ఇంచులు తీసుకున్నాను. మొత్తం కూడా లోపలికి అయితే మడతేస్తున్నాను. మూలలకు వచ్చే వరకు మాత్రం ఈ విధంగా వేసుకోవాలన్నమాట.
ఇలా కరువు తిరిగిన దగ్గరల్లా ఖర్చు పెట్టేసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఈ షేప్ ఎలా ఉందో ఆ షేప్లో అయితే మనం ఎల్లో కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ కప్స్ షేప్లోనే రెడీ చేసుకున్నాం కదా. దీనికి రెడీమేడ్ కప్స్ యూజ్ చేయాల్సిన పని ఏం లేదనమాట. ఇదే డైరెక్ట్గా కప్ లాగా కుదురుతుంది, బాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సెంటర్ డాట్కు క్లాత్ అనేది 1.25 ఇంచులు పట్టుకుంటాం కదా, ఆ క్లాత్ అనేది ఇప్పుడు ఎల్లో కలర్ క్లాత్ కింద పడకుండా, ఈ స్టిచ్ పడకుండా కొంచెం మడతేసుకోవాలన్నమాట. అలా మడతేసుకొని ఇలా పైపింగ్ పక్కనే ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా చివరి వరకు ఎక్కడ కూడా నెక్ అనేది సాగతీయకుండా, ఎల్లో కలర్ పీస్ అనేది సాగతీయకుండా కరెక్ట్గా వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ చిన్న మార్కింగ్ అనేది పెట్టుకుంటే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని బయటికి తీయకుండా మళ్ళీ చివరికి వెళ్ళిన తర్వాత రఫ్ చేసుకొని దాన్ని మళ్ళీ రివర్స్లో తీసుకొచ్చేస్తే ఈ కప్పు మొత్తం మళ్ళీ ఆ లాస్ట్ వరకు స్టిచ్ చేస్తే మొత్తం ఫినిష్ అయిపోతుంది. తర్వాత లోపల ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకు చాలా నీట్గా పర్ఫెక్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నీడిల్ అనేది బయటికి తీసేయకుండా మళ్ళీ దాన్నే వెనక్కి రఫ్ చేస్తూ తీసుకొచ్చేసేయాలన్నమాట. ఇలా పైపింగ్కు పక్కనే కుట్టు వేస్తే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కొంచెం దూరం నుండి వేస్తే మళ్ళీ ఒక కుట్టు అనేది వేస్తామని చెప్పాను కదా, హాఫ్ ఇంచుకి అయితే అది ఇది రెండు వేస్తే నీట్గా ఉండదు, అందుకోసం అని చెప్పి ఇలా వేసుకోవాలి. పైపింగు కొంచెం రిస్క్ అనుకున్న వాళ్ళు లేస్ కూడా వేసుకోవచ్చు. Cloth main cloth lining cloth కుట్టేసుకొని రివర్స్లో తిప్పేసుకుంటే అది సీదా వైపు వస్తుంది కదా, దానిపైన అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి లేస్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. లేస్ వద్దు, నీట్గా పైపింగే కావాలి అనుకున్న వాళ్ళు ఇలా పైపింగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చెప్పాను కదా, ఇక్కడ బ్లూ కలర్ క్లాత్కి వచ్చేసరికి కప్స్కి వచ్చేసరికి ఎల్లో కలర్ పైపింగ్ వేశాను. ఎల్లో కలరు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఇలా బ్లూ కలర్ పైపింగ్ అయితే వేశాను. కటింగ్ వీడియో చూస్తూ ఆ తర్వాత ఈ వీడియో చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు రెండు డాట్స్ అయితే ఈ కప్స్కి వేసాం కదా, మూడో డాట్ కూడా వేసుకుంటే చంక దగ్గర ఇక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఆ డాట్ ఎలా వేయాలన్నది ఇక్కడ చూపిస్తున్నాను. సింపుల్గా ఉంటుంది. మనము ఈ రెండు డాట్స్ వేసుకున్నప్పుడు ఇలా మధ్యలో వస్తుంది కదా, మధ్యలో ఒక మూలలాగా ట్రయాంగిల్ షేప్లో తిరుగుతుంది. అక్కడ మనం పట్టుకొని ఇలా హాఫ్ ఇంచుతో స్టార్టింగ్ పట్టుకొని మనం ఒక 3.5-4 ఇంచులకి బయటికి తీసేస్తే షార్ప్గా తీస్తే సరిపోతుందన్నమాట. ఇలా డబుల్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది ఈ థ్రెడ్స్ ఎక్కడ పోకుండా ఈజీగా ఉంటుందన్నమాట. రెండో డాట్ కూడా ఈ విధంగానే అన్నమాట. ఇందాక చెప్పాను కదా, రెండు డాట్స్ మధ్య నుండి మూడో డాట్ అయితే వేయాలి కంపల్సరీగా. నాలుగో డాట్ అయితే ఈ బ్లౌజ్కి అస్సలు అవసరం లేదనమాట. నాలుగో డాట్ వేసుకోవాలి అనుకుంటే క్లాత్ ఎక్కువగా ఉంటేనే వేసుకోవాలి.
మనకు కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి నాలుగో డాట్ అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా అయిపోయింది కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఫినిష్ అయిపోయినాయి. అయితే హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసాను అనమాట. కప్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ వీడియో ఇక్కడ దాకా చూస్తున్నారంటే I hope మీకు నచ్చే ఉంటుంది కదా. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము. మన దాంట్లో కటోరా కట్టింగ్ కూడా బ్లౌజ్ వస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.